సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే హైదరాబాద్లో ఏదైతే దంచి కొట్టిందో అదేవిధంగా విశాఖపట్నంలో కూడా భారీ వర్షం అయితే దంచి కొడుతూ ఉంది. విశాఖపట్నంలో భారీ వర్షం, ఏకంగా కార్లు, బైకులు పచ్చడి పచ్చడి, బిల్డింగ్లపై కూలిపోతున్న చెట్లు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఏ విధంగా ఉంది ఏంటనేది. సో మీరు చూసుకున్నట్లయితే విశాఖపట్నంలో దంచి కొడుతున్న వర్షం. సో వర్షానికి రోడ్ల మీదకు భారీగా వరద నీరు, రోడ్లోని నాలాలు పొంగి పొర్లుతున్నాయి. ఇక్కడ మీరు డ్రైనేజ్ చూడవచ్చు, మీరు డ్రైనేజ్ ఏ విధంగా పొంగి పొర్లుతుంది ఏంటి అనేది. సో మీరు చూసుకున్నట్లయితే ఈ విధంగా భారీ వర్షం అయితే రావడం జరిగింది. విశాఖపట్నంలో భారీ వర్షంతో మునిగిపోతున్న బైకులు, కార్లును. సో చెట్లు అయితే పడిపోయి అన్నీ ఇరిగిపోతూ ఉన్నాయన్నమాట. చెట్లు అయితే పడిపోతున్నాయి, ఎందుకంటే ముందు విశాఖ పేరు చెప్తే గ్రీనరీ ఎక్కువ ఉంటుంది. ఆ గ్రీనరీ వల్ల ఇబ్బంది కూడా కలుగుతుంది వర్షాలు వచ్చినప్పుడు. మొత్తం అన్ని నిండిపోయి దారులన్నీ కూడా నిండిపోయిన పరిస్థితి, రోడ్లన్నీ ఈ విధంగానే. సో మొత్తంగా విశాఖపట్నాన్ని వర్షం అయితే శుభ్రం ముంచెత్తబోతుంది అనమాట. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.